జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల, వనపర్తి జిల్లా గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ కె గణేష్ కుమార్ సార్ గారు మరియు నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, మన పాఠశాలలో ఈరోజు ఈ సాయంత్ర సమయాన ప్రపంచ ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్త రామానుజన్ గారి జయంతి. మీకందరికి తెలుసు, డిసెంబర్ ఇరవై రెండు అనగానే ఒక విద్యార్థులుగా, ఒక ఉపాధ్యాయులుగా మనకు గుర్తొచ్చేది రామానుజన్ జయంతి. డిసెంబర్ ఇరవై రెండుకు అంత ప్రాధాన్యత ఉంది. ఒక భారతదేశానికే కాదు, ప్రపంచ మేధావుల్లో ఇరవయో శతాబ్దంలో ప్రపంచ మేధావుల్లో రామానుజన్ గారు ఒకరు. ఆంగ్లేయుల పరిపాలన కాలంలో భారతదేశంలో అయిన గణిత మేధావి. అప్పటికి మనకు స్వాతంత్రం రాలేదు. అందుకే ఇరవయో శతాబ్దం ప్రపంచ మేధావుల్లో రామానుజన్ గారు ఒకరు ఎందుకైందంటే ఆయన బై బర్తో లేకపోతే ఆయన సాధన ఆయనకు అంత మంచి పేరు తీసుకొచ్చింది. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు వేమన. సాధన చేస్తే ఏది సాధ్యం కానిదంటూ లేదు. ఆ విధంగా ఆయన గణితంలో సాధన చేస్తూ ప్రఖ్యాతిగాంచిండు. మీకు అందరికీ సరే, నేను రామానుజన్ విషయంలో కొంత క్రమశిక్షణ తర్వాత రామానుజన్ గారు వినాలి మీరు. పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండున ఎక్కడ తమిళనాడు రాష్ట్రంలో ఈరోడ్ పట్టణంలో వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో జన్మించాడు. తర్వాత వాళ్ళ నాన్నగారు శ్రీనివాసం అయ్యంగారు, వాళ్ళ నాన్నగారు ఆయన ఒక బట్టల షాపులో, చీరల షాపులో గుమాస్తా ఉద్యోగం చేసేవాడు. గుమాస్తా అంటే లెక్కలు రాసేవాడు. తమిళనాడు కుంభకోణం వాళ్ళది, అక్కడ ఉన్నారు. సారంగపాణి వీధిలో అక్కడ ఇల్లు ఉంది వీళ్ళది. అది ఇప్పుడు మ్యూజియంగా మార్చిండ్రా సార్. కుంభకోణంలో ఆయన ఇల్లును మ్యూజియం చేసిండు ఇప్పుడు. ఎట్లయితే అబ్దుల్ కలాం ఇల్లు రామేశ్వరంలో మ్యూజియం అయిందో ఇది కూడా మ్యూజియం అయింది. గొప్ప వాళ్ళ ఇల్లు మ్యూజియాలు అయితే వాళ్ళకి అంత పేరుంది కనుక. వాళ్ళమ్మ కోమలటమ్మాలు, ఆమె గృహిణి, గుళ్ళల్లో పాటలు పాడేది. తల్లి ద్వారానే ఆయన అన్ని పురాణాలు వేదాలు అన్నీ తెలుసుకున్నాడు. చిన్నప్పుడు ఆయనకు మశూచి వ్యాధి, మశూచి అంటే తెలుసు కదా, ఆ మశూచి వ్యాధి సోకి మరణిస్తారనుకున్నాడు. కానీ దైవ కృప వల్ల బతికిండు. కనుక ఆయన ఎప్పుడు అంటే ఎనభై ఏడులో పుట్టి పంతొమ్మిది వందల ఇరవై ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు బతికిండు. ఏప్రిల్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవైలో చనిపోయిండు. బ్రతికింది కొద్ది కాలమైనా ఎంతో మేధావిగా గొప్ప పేరు తెచ్చుకున్నాడు. ఎంతకాలం జీవించింది అన్నది కాదు, ఎంత గొప్ప పేరు సంపాదించుకున్నదే ముఖ్యం. కనుక ఆ విధంగా ఆయన పేరు ప్రసిద్ధమైంది. ఆ రోజుల్లో ఆయన అక్కడ తమిళనాడు వివిధ ప్రాంతాల్లో చదువుతూ ఆ రోజు రిచర్డ్ హ్యాడీ అనే కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయ ఆచార్యులతో లేఖలు జరిపి నేను చేసిన గణిత సాధనలన్నీ ఆయనకు లేఖల ద్వారా వివరిస్తే, అయ్యో ఈ రామానుజన్ ఇంత గొప్ప మేధావి అని ఆయన లేఖల్లో, ఆయన రాసిన ఉత్తరాల్లో ఎన్నో గణిత విషయాలను ఆయన సాధించినాడు. బ్రాహ్మణ కుటుంబం ఆయన, వినాలే. మూడు వేల తొమ్మిది వందల సాధనలు ఫలితాలు రాబట్టిండు. మూడు వేల తొమ్మిది వందల క్లిష్టమైన గణిత సమస్యలకు ఆ విధంగా సాధనలు రాబట్టి రిచర్డ్ హ్యాడీ నీవు కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం ఇంగ్లాండ్కి రాని అక్కడ ఆయన కొంతకాలం ఆ యూనివర్సిటీలో ఉన్నాడు. తర్వాత భారతదేశం తిరిగి వచ్చాడు. అప్పుడు అప్పుడు తమిళనాడు కలెక్టర్ రామస్వామి ఈయన గణిత సాధనలు చూసి మెచ్చుకున్నాడు. రామానుజన్ ఇంతకుముందే చెప్పినాను వన్ సెవెన్ టూ నైన్ ఆయన ఇష్టమైన నెంబర్. అది ఇంగ్లాండ్లో ఈ కేం రిచర్డ్ హ్యాడీ ఆటో నెంబర్. అది ఆయన ట్యాక్సీలో పోతే ఈ నెంబర్ ఏదో బ్యాడ్ లక్ అనుకుంటే దానికి ఆయన మూలాలు కనుక్కున్నాడు. ఇది చాలా లక్కీ నెంబర్, అందుకే రామానుజన్కి అది ఇష్టమైన number one seven two nine cubes కనుక్కున్నాడు. కనుక అది ఆయనకి ఇష్టమైన నెంబర్ కనుక మనం అనుకుంటున్నాం, అది కూడా నిజమైంది. ఆ రిచర్డ్ హ్యాడ్లీకి చెప్పింది ఈ విషయం. అంటే మన క్యాబ్ నెంబర్లు అని ఉంటాయి, క్యాబ్ నెంబర్లలో ఇలాంటి నెంబర్లు ఉంటాయి, nine one seven two nine ఇట్లాంటి నెంబర్లు. ఇంకా ఆయన గణితంలో మ్యాక్స్ తీటా ఫంక్షన్ అని ఒకటి, స్ట్రింగ్ థియరీ, ఇవన్నీ తెలుసు కదా, సంఖ్యామానాలు, వ్యవకలనాలు, సమాకలనాలు, ఇట్లా అన్ని త్రికోణమితి గణితంలో ఎన్నో సమస్యలకు సాధనలు ఫలితాలు రాబట్టిండు. అందుకే పంతొమ్మిది వందల అరవై రెండులో ఆయన అరవై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా మన భారత ప్రభుత్వం ఆయన పేరున పోస్టల్ స్టాంపును విడుదల చేసింది. అందరికి చేయరు, గొప్ప వాళ్ళకే చేస్తారు పోస్టల్ స్టాంప్. తర్వాత రెండు వేల పన్నెండులో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఈయన జయంతిని జాతీయ గణిత దినోత్సవంగా రెండు వేల పన్నెండు నుంచి మనం జరుపుకుంటున్నాం. రామానుజన్ జయంతి ఇరవై రెండో తారీఖు డిసెంబర్ను మన్మోహన్ సింగ్ గారు ప్రకటించి భారతదేశం ఈరోజు మన పాఠశాల కాదు, అన్ని విద్యా సంస్థలు యావత్ భారతదేశం అన్ని రాష్ట్రాల్లో ఆయన జయంతి ఈరోజు ఘనంగా, తమిళనాడులో అయితే ఇంకా ఘనంగా అక్కడ జాతీయ గణిత దినోత్సవం సాంకేతిక దినోత్సవంగా జరుపుకుంటారు. ఆయన పుట్టింది అక్కడ. కనుక రెండు వేల పన్నెండు నుంచి మన్మోహన్ సింగ్ గారు ప్రధాని ప్రకటించడం వల్ల ఆ సంవత్సరాన్ని రెండు వేల పన్నెండులో కూడా జాతీయ గణిత భారత సంవత్సరంగా ప్రకటించిండ్రు. ఆ సంవత్సరం మొత్తం గణిత సభలు జరిగినాయి. కనుక రామానుజన్ గొప్ప గణిత మేధావి. తర్వాత ఆయన రామగిరి అనే ఒక గురువు నమ్మేవాడు. దైవకృప లేనిది ఏది, ఏ సంఖ్య కూడా ఏది కూడా గణితంలో అని ఒకటి ఆయన చెప్పిండు. సూత్రం కానేరదు అన్నాడు. అంటే ముందు ఆధ్యాత్మికంగా ఆలోచించుకొని అట్లా ఆ విధంగా సూత్రాలు రాబట్టినని ఆయన, అంటే దైవకృప నాకుంది అన్నది. ఉదయం హెచ్ఎం సార్ చెప్పిన లక్కోజు సంజీవరాయ శర్మ ఆయన కూడా శకుంతలాదేవి హ్యూమన్ కంప్యూటర్, ఆమె కూడా గణితంలో చాలా గొప్ప ప్రసిద్ధ గణిత శకుంతలాదేవి. లక్కోజీ సంజీవ శర్మ, సంజీవరాయ శర్మ, ఆయన కూడా గొప్ప గణితమే. వరాహమిహిరుడు, ఆర్యభట్ట, వీళ్ళంతా గణితమే. కనుక మన భారతదేశము ప్రపంచ దేశాలకే గణిత విజ్ఞానము, శాస్త్ర సాంకేతిక విజ్ఞానం అన్నీ నేర్పిన దేశం మనది. కనుక అటువంటి రామానుజన్ గారు చేసిన కృషి, ఆయన జన్మదినాన్ని మనం గణిత దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటున్నాం అనేది మీరు ఆలోచించాలి. ఏదైతే ఎవరైతే రంగంలో గొప్ప కృషి చేస్తారో, రామన్ ఎఫెక్ట్ కూడా భౌతిక శాస్త్రంలో చిన్న రెండు వందల పరికరాలతో సముద్రం నీలిరంగులో ఉంటుందని కాంతి విక్షేపణ వల్ల కనుగొన్నందుకు ఆయనకు రామన్ ఎఫెక్ట్ నోబెల్ బహుమతి వచ్చింది తెలుసా. అందుకు అట్లా మనం కూడా రామానుజన్ కూడా హార్వర్డ్ యూనివర్సిటీ వివిధ అవార్డులు వచ్చినాయి ఆయన సాధించిన గణిత సాధనలకు. కనుక మనం కూడా బ్రతకడం కాదు, ఏదో ఒక రంగంలో గొప్ప వాళ్ళుగా బ్రతుకుతూ మంచి పేరు తెచ్చుకోవాలని మీరు కూడా రామానుజన్ స్ఫూర్తితో ఎదగాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.